Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారు రాసిన నీ జతగా నేనుంటాను అనే కథ విందాం. ఈ కథ రెండు వేల పన్నెండులో మాలా కుమార్ గారు రాసిన నీ జతగా నేనుండాలి అనే కథకు సీక్వెల్ అన్నమాట. రెండు వేల పన్నెండులో రాసిన నీ జతగా నేనుండాలి అనే కథకు రెండు వేల పదిహేనులో రచన మాసపత్రికలో కథాపీఠం పురస్కారం వచ్చింది. ముందుగా నీ జతగా నేనుండాలి కథ క్లుప్తంగా వినేద్దాం. పరంధామయ్య ఓ సాధారణ రైతు. భార్య పార్వతమ్మ, కొడుకు రాఘవ, కోడలు సుమిత్ర, మనవరాలు గౌరీ, కూతురు సీత, అల్లుడు రామారావు, వారి కొడుకు శంకర్ పరంధామయ్య కుటుంబ సభ్యులు. అన్నకు కూతురు పుట్టినప్పుడు తన కోడలుగా చేసుకుంటానని ముచ్చటపడి కొడుకు శంకర్ పేరుకు తగినట్లుగా గౌరీ అని పేరు పెట్టి మురిసిపోయింది సీత. కాలక్రమేణా రామారావు స్నేహితునితో కలిసి వ్యాపారం చేయాలని పట్నం వెళ్లి అక్కడే స్థిరపడ్డాడు. రాఘవ పొలంలో పాముకాటు వల్ల మరణిస్తాడు. సుమిత్ర అతని ఎడబాటును తట్టుకోలేక దిగులుతో మరణిస్తుంది. గౌరిని తాతయ్య బామ్మలే చూసుకుంటుంటారు. శంకర్ ఐఐటి మెడ్రాస్లో చదివి విదేశాలకు వెళ్లి తండ్రి ఇష్ట ప్రకారం తండ్రి వ్యాపారంలో భాగస్వామి కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. చిన్నప్పటి నుండి బావను భర్తగా భావించిన గౌరీ అది నమ్మలేక స్తబ్దుగా అవుతుంది. గౌరిని మామూలుగా చేయాలని ప్రకాష్తో వివాహం జరిపిస్తాడు పరంధామయ్య. కాని గౌరీ బావ కాక ప్రకాష్ను భర్తగా అంగీకరించలేక ఊహకు వాస్తవానికి మధ్య ఊగిసలాడుతూ గౌరీ మనసు గజిబిజిగా ఉంటుంది. ప్రకాష్ మొదటి రాత్రి ఆమె పరిస్థితిని తెలుసుకుని సహృదయంతో అర్థం చేసుకుని గౌరిని మామూలుగా చేయగలను అన్న నమ్మకంతో తనతో అమెరికాకు తీసుకుని బయలుదేరతాడు. ఇదండి క్లుప్తంగా నీ జతగా నేనుండాలి కథ. ఇక దీని సీక్వెల్ నీ జతగా నేనుంటాను, నీ జతగా నేనుండాలి చివరి పేరతో మొదలుపెట్టారు కమలగారు. నీ జతగా నేనుంటాను. లాంజ్లో కొత్త పెళ్లి కూతురు గౌరీ తల కాస్త పక్కకు వంచి అరమోడ్పు కన్నులతో అలసటగా కనిపిస్తుంది. ప్రకాష్ తదేకంగా గౌరీని చూస్తున్నాడు. కుందనపు బొమ్మలాంటి ఈ గౌరీలో స్తబ్దత పోయి వసంతం వస్తుందా? శూన్యంలోకి చూస్తున్నట్లున్న ఆ చూపుల్లో ఎప్పటికైనా చురుకుతనం కనపడుతుందా? తను మనసు పడిన ఈ కన్నెపిల్ల మనసు ఎప్పటికైనా తనదవుతుందా? ఆలోచనలో తనకు గౌరీకి వివాహం కావటము, మొదటి రాత్రి గౌరీ ప్రవర్తన, తాతయ్య పరంధామయ్య చెప్పిన గౌరీ కథ అంతా గుర్తు తెచ్చుకున్న ప్రకాష్ విమానంలోకి ప్రయాణికులను రమ్మంటున్న అనౌన్స్మెంట్ విని ఈ లోకంలోకి వచ్చాడు. మంచులో తడిసిన మల్లె చెండులో ఉన్న గౌరిని అపురూపంగా లేపి తన అడుగులో అడుగు వేయిస్తూ ముందుకు నడిపించాడు. ప్రకాష్ ప్రయత్నంలో అది తొలి విజయం.
వాషింగ్టన్ వచ్చి వారం అవుతుంది. మొదటి రోజు బెరుకుగా బిత్తర చూపులు చూసిన గౌరీ కొద్ది కొద్దిగా అక్కడి వాతావరణానికి అలవాటు పడుతుంది. మాట్లాడకుండా నిశ్శబ్దంగా చిన్న చిన్న పనులు చేస్తూ కాఫీ కలపటము, స్టవ్ వెలిగించటము నేర్చుకుంది. మౌనంగా కిటికీలోంచి బయటికి పచ్చని చెట్ల కొమ్మల మీద దూకుతూ కనిపించే పెద్ద పెద్ద ఉడతలను ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాడు ప్రకాష్. కాఫీ షాప్లో కాఫీ కప్స్ తీసుకుని రావ్, వాసు, ప్రకాష్ కూర్చున్నారు. పార్టీ ఎప్పుడు? సరదాగా అడిగాడు వాసు. పార్టీ మాట సరే, కనీసం మీ ఆవిడ ఫోటో అయినా చూపిస్తావా? అడిగాడు రావ్. సెల్ ఓపెన్ చేసి పెళ్లి ఫోటో చూపించాడు ప్రకాష్. వావ్, బ్యూటిఫుల్ అన్నాడు వాసు. జవాబు ఇవ్వలేదు ప్రకాష్. రావ్ ఆ ఫోటోను తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. కాఫీ ముగించి లేస్తూ, ఈ వీకెండ్ మీరిద్దరూ మా ఇంటికి డిన్నర్కి వచ్చేయండి, పార్టీ సంగతి తర్వాత ఆహ్వానించాడు వాసు. ఆ వీకెండ్ గౌరీని తీసుకుని వాసు ఇంటికి వచ్చాడు ప్రకాష్. గౌరిని వాసుకి, వాసు భార్య చంద్రికకు పరిచయం చేశాడు ప్రకాష్. అప్పుడే రావ్, అతని భార్య శశి వచ్చారు. రావుని చూస్తూనే గౌరీ ఉలిక్కి పడింది. ఏవో జ్ఞాపకాలు తలలో తిరుగుతున్నాయి. గౌరిని అలాగే చూస్తూ ఉండిపోయాడు రావు. నువ్వు నువ్వు గౌరీ కదూ? గౌరిని చూస్తూ గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు రావు. ఓ రావు, గౌరీ నీకు తెలుసా? విస్మయంగా అడిగాడు వాసు. తెలుసు, గౌరీ మా మామయ్య కూతురు అని వాసుకి జవాబిచ్చి, బాగున్నావా గౌరీ? గౌరిని అడిగాడు శంకర్రావు. బాగున్నానన్నట్లు తలూపి ప్రకాష్ వైపు బెరుకుగా చూసింది గౌరీ. ప్రకాష్ ఇద్దరి వైపు ఓ క్షణం చూసి, అయితే గౌరీకి ఇంక కొత్త ఉండదు, నీకు వీలున్నప్పుడల్లా ఇంటికి వస్తూ ఉండు అన్నాడు ప్రకాష్ నవ్వుతూ. శశి, చంద్రిక గౌరీని పక్కన కూర్చోబెట్టుకుని ఏవో మాట్లాడుతున్నా గౌరీ అన్యమనస్కంగా జవాబిచ్చింది. మర్నాడు మధ్యాహ్నం గౌరీ కిటికీ దగ్గర కూర్చుని బయట చెట్ల మీద గంతులు వేస్తూ పరిగెడుతున్న ఉడతలను చూస్తూ ఆలోచనలో ఉండగా సెల్ రింగ్ అయింది. ముందు పట్టించుకోలేదు కానీ అది ఆగకుండా మోగుతూ ఉంటే తీసి హలో అంది చిన్నగా. గౌరీ, నేను శంకర్ను. ఏం మాట్లాడాలో తెలియలేదు గౌరికి. నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఒక క్షణం అలాగే ఉండి చిన్నగా నిట్టూరుస్తూ సెల్ ఆఫ్ చేశాడు శంకర్. ఆ వారంలో రెండుసార్లు ఫోన్ చేశాడు శంకర్. గౌరి మౌనంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. గౌరికి ఏమీ అర్థం కావటం లేదు. ప్రకాష్తో చెబుదామనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది. ప్రకాష్ కూడా గౌరిని గమనిస్తున్నాడు కానీ ఏమీ మాట్లాడటం లేదు. ఈ శనివారం రావు వాళ్ళు మనల్ని డిన్నర్కి పిలిచారు, గౌరికి చెప్పాడు ప్రకాష్. వెళ్ళాలా? చిన్నగా అడిగింది. అవును, వెళ్తే బాగుంటుంది. మేం ముగ్గురము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మంచి స్నేహితులం. మనం కొత్త దంపతులమని భోజనానికి పిలుస్తున్నారు. అయినా మీ బావ వాళ్ళ ఇంటికే కదా వెళ్లేది, జవాబిచ్చాడు.
గౌరి మాట్లాడలేకపోయింది. భోజనాలయ్యాక అందరూ తీరిగ్గా కూర్చున్నారు. ఉన్నట్లుండి శంకర్రావు ప్రకాష్ వైపు చూస్తూ, ప్రకాష్, నువ్వు గౌరికి విడాకులిస్తే నేను శశికి విడాకులిచ్చి గౌరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఎట్లాగో గౌరీ నన్ను మర్చిపోయి నీతో ఉండలేకపోతుంది, కుమిలిపోతుంది కదా. నేను మా నాన్న మాట తీసేయలేక శశిని పెళ్లి చేసుకున్నాను. కానీ గౌరిని, గౌరితో చిన్ననాడు ఆడిన పెళ్లి ఆటలను మర్చిపోలేకపోతున్నాను. గౌరిని పెళ్లి చేసుకుంటే అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, చనిపోయిన మా మామయ్య, అత్తయ్య అందరూ సంతోషిస్తారు. మనందరం హాయిగా ఉండొచ్చు. ఏమంటావ్ అన్నాడు. శంకర్ మాటలకు అందరూ నిశ్చేష్టులయ్యారు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం తాండవించింది. ఆ ఆశ్చర్యం నుంచి తేరుకొని, నాకేమీ అభ్యంతరం లేదు, విడాకులిచ్చేస్తాను. గౌరీ ఆనందమే నాకు కావాల్సింది. గౌరికి మంచి చేస్తానని వాళ్ళ తాతయ్యకి మాటిచ్చాను. సరేనా గౌరీ? గౌరీ వైపు చూస్తూ అన్నాడు ప్రకాష్. చిగురాకులా వణికిపోయింది గౌరీ. కూర్చున్న చోటు నుంచి లేచి ప్రకాష్ దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని, ఏమండి అంటూ బోరుమంది. ఎందుకు గౌరీ బాధపడుతున్నావు? మీ బావతో పెళ్లి నీకు ఇష్టమే కదా? గౌరీ తల నిమురుతూ మృదువుగా అడిగాడు ప్రకాష్. వద్దు వద్దు, మీరు నన్ను వదిలేయొద్దు, మీరు చెప్పినట్లుగా వింటాను నిలువెల్లా కంపించిపోతూ అంది గౌరీ. అకస్మాత్తుగా జరిగిన ఈ పరిణామానికి ఏం చేయాలో ఎవరికీ పాల్పోవటం లేదు. రావుగారు, ఇదేమిటి మీరిట్లా మాట్లాడొచ్చునా? వాసు, నువ్వేమి మాట్లాడవేమిటి? శశి, నువ్వు ఏమనవేంటి? గాబరాగా అంది చంద్రిక శశి వైపు చూస్తూ. ఇది వాళ్ళిద్దరి సమస్య, నేనేమంటాను అన్నాడు వాసు. శశి ఏమీ మాట్లాడకుండా తల వంచుకుంది. ఎందుకు గౌరీ ఏడుస్తున్నావు? ప్రకాష్ని వదలనంటున్నావు. నీకిష్టం లేని పెళ్లి తెంచేసుకొని నీకిష్టమైన వాడిని నా దగ్గరికి రా, నేను పెళ్లి చేసుకుంటాను. జరిగిందేమో జరిగిపోయింది, ఇప్పుడు ఇద్దరం సుఖపడవచ్చు, పెద్దవాళ్ళని సంతోషపెడదాం అన్వయంగా అన్నాడు శంకర్. ఏమీ మాట్లాడలేక, మాట్లాడేందుకు నోరు పెగలక శంకర్ వైపు చూస్తూ దండం పెట్టి ప్రకాష్ను కరుచుకుపోయింది. ప్రకాష్ వైపు బేలగా చూసింది. లేడి కూనలా వణికిపోతున్న గౌరిని దగ్గరగా పొదువుకొని, గౌరీ భయపడకు, నీకిష్టం లేకుండా ఏమీ జరగదు. నీకిష్టమైతేనే శంకర్ని పెళ్లి చేసుకుందువు గాని, లేకపోతే నిన్నెవరూ నా నుంచి నిన్ను విడదీయలేరు అన్నాడు ప్రకాష్. శంకర్ లేచి గౌరీ ప్రకాష్ల దగ్గరగా వచ్చి గౌరీ తల మీద అభిమానంగా చేయివేసి, ప్రకాష్, ఇంకా మా మరదలకి ఎవరిష్టమో అర్థం కాలేదా? గౌరీ ఎప్పటికీ ప్రకాష్దే. గౌరీ జీవితాన్ని ప్రకాశవంతంగా చేసిన నీకన్నా ఇంకెవరు తగిన వాళ్ళు అన్నాడు. గౌరీ ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. చంద్రిక ఏమిటదంతా విస్మయంగా అడిగింది. గౌరీ నా చిన్నారి మరదలు, నాతో ఆడి పాడిన బాల్య స్నేహితురాలు, నన్ను ఎత్తుకుని తిప్పిన మామయ్య కూతురు. ప్రకాష్ పెళ్లి ఫోటో చూపించినప్పుడే గౌరిని గుర్తుపట్టాను. ప్రకాష్ ద్వారా గౌరి స్తబ్దత, బాధ గురించి తెలుసుకున్నాను.
తెలిసి తెలియని వయసులో అమ్మ కోరికతో ఏదో అనుకున్నాము. నేను పట్నం వెళ్లి చదువు, అక్కడి వాతావరణంలో పడి మర్చిపోయాను. చిన్ననాటివి ఏదో లీలగా తప్ప ఎక్కువగా గుర్తులేవు. అసలు ఇంటర్ తర్వాత నేను మా పల్లెకి కూడా వెళ్ళలేదు. అలా జరిగిపోయింది. ప్రకాష్ ద్వారా గౌరీ సంగతి తెలుసుకుని తల్లడిల్లిపోయాను. నా మూలంగా ఇదంతా జరిగింది అని చాలా దిగులు పడుతుంటే శశి ఓ రోజు ఏమైంది, ఎందుకిలా ఉన్నావని అడిగింది. విషయం అంతా శశికి చెప్పాను. తను బాధపడింది. మీకు తెలుసు కదా శశి ఫ్యామిలీ కౌన్సిలర్గా చేస్తుందని. శశి సలహాతో నేను, వాసు, ప్రకాష్ కలిసి ఈ నాటకం ఆడాం. గౌరీ ఇంకా నన్ను ప్రేమిస్తూనే ఉందా తెలుసుకోవటానికి ప్రకాష్ ఇంట్లో లేని సమయంలో ప్రకాష్ ఎదురుగానే గౌరీకి ఫోన్ చేశాను. ప్రకాష్ ఎదురుగానే గౌరీకి ఫోన్ చేశాను. గౌరీ మౌనం, భయం గౌరీ మనసు తెలిపింది. తన భయాల నుండి బయటపడేయాలని ఈరోజు ఇలా మాట్లాడాను వివరించాడు శంకర్. అదంతా ఆశ్చర్యంగా విన్న చంద్రిక ఆశ్చర్యం నుంచి తేరుకొని, ఒకవేళ గౌరీ ఒప్పుకొనుంటే ఏం చేసేవారు? శంకర్ను ప్రశ్నించింది. ఏముంది, ఈ గయ్యాళిని వదిలించుకుని గౌరీని పెళ్లి చేసుకునేవాణ్ణి శశి వైపు చిలిపిగా చూస్తూ అన్నాడు. ఏయ్ నిన్ను అంటూ చెయ్యెత్తింది శశి. అందరూ నవ్వుతూ గౌరీ వైపు చూశారు. గౌరీ ప్రకాష్ వైపు ఇంకా అపనమ్మకంగా చూస్తుంది. ఏయ్ పిల్లా, ఇంక నిన్ను వదిలేది లేదు. నీ జతగా నేనుంటాను, నా జతగా నువ్వు ఉండాలి సరదాగా గౌరీ నెత్తిన మొడుతూ అని గౌరీని దగ్గరగా తీసుకుని మేమిక వెళ్తాం అన్నాడు. జరుగుతున్నదంతా ఇంకా జీర్ణించుకోలేక తోటకూర కాడలా ప్రకాష్ మీదకు వాలిపోయిన గౌరీ భుజం చుట్టూ చేయి వేస్తూ ప్రకాష్, నిలువలేనట్లుగా ప్రకాష్ నడుం చుట్టూ చేయి వేసి గౌరీ ఒకరికొకరుగా ఒకే గీతలా సాగిపోతున్న వాళ్ళని చూసి, మన హిందూ సాంప్రదాయంలో అందులో పల్లెలో పెరిగిన ఏ అమ్మాయి వివాహ బంధం తెంచుకుందామనుకోదు. అందులోనూ ఏదో బాల్యంలో పెద్దవాళ్ళు అనుకున్నది ఏదో మనసులో ఉండిపోయింది, కానీ కొద్దిగా ప్రయత్నం చేస్తే అప్పుడే మామూలు అయ్యేది. ఈ షాక్ ట్రీట్మెంట్ అవసరం ఉండేది కాదు. ప్రకాష్ అర్థం చేసుకునే సహృదయుడు కావటం గౌరీ అదృష్టం. ఇంకంతా మంచి శుభం సంతోషంగా అన్నది శశి. గౌరిని కాదు, నన్ను అర్థం చేసుకుని సహకరించిన భార్య నువ్వు నాకు దొరకటం నా అదృష్టం అన్నాడు శంకర్ భార్య వైపు ప్రేమగా చూస్తూ. ఇదండి నీ జతగా నేనుండాలి కథకు సీక్వెల్ నీ జతగా నేనుంటాను కథ. నీ జతగా నేనుండాలి కథ వినాలనుకునే వాళ్ళు కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లోని లింక్ ద్వారా వినవచ్చు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.